డీప్ క్లీనింగ్ తర్వాత కంటిన్యూషన్ టూ డేస్ తర్వాత అనమాట. చాలా చాలా బెడ్రూమ్ క్లీనింగ్ తర్వాత, పెద్ద పెద్ద షాపింగ్ల తర్వాత, బ్యాంక్ వర్క్ తర్వాత, ఇంకా ఏది యూట్యూబ్లో చూపించని వర్క్ అంతా ముగించుకొని ఫైనలీ అనమాట మా పాపని తీసుకురావడానికి వెళ్తున్నాం హాస్టల్కి. ఇంకా వర్దిల్ చాలా అలసిపోయాడు. వాని స్కూల్కి ఇంకా నేను బాక్స్ పెట్టే టైం లే ఉండదు, మళ్ళీ టైం పికప్ చేసుకునే టైం, డ్రాప్ టైం ఉండదని చెప్పి స్కూల్ కూడా పంపిలే. కారు ఎక్కగానే అలసిపోయి నిద్రపోయాడు. ఇంకా మేము కూడా వెళ్ళి ప్రోచూని తీసుకొని ఇంక వచ్చేటప్పుడు పిల్లల షాపింగ్ మొత్తం ఇంకా ముగించుకొని వచ్చేసామన్నమాట. ఎందుకంటే నాకు టైం లేదు, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. ఇంకా ప్రోచుకు చెప్పాను, ఇంకా నాన్న ఇంకా మనం షాపింగ్ కూడా ఇక్కడే చేసుకొని వెళ్దామని చెప్పేసి ప్రోచుని హాస్టల్ నుంచి తీసుకొస్తూ దారిలో ఇప్పుడు చూసారా మేము బూరెలు చేస్తున్నాం. ఇది వచ్చేసి నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. వర్దిల్ని విష్ చేసి, ఎందుకంటే ఆ రోజు వర్దిల్ బర్త్డే అనమాట. సో వాడిని నైట్ విష్ చేసి ఇంకా నేను శేఖర్ పెట్టుకున్నాము. రోజు వీడియో తీస్తుంది. ఎంత నిద్ర వస్తుందంటే చాలా అంటే చాలా అలసిపోయాను. శేఖర్ కూడా అలసిపోయాడు. కాకపోతే ఇంకా మళ్ళీ చేయడం కుదరదు, ఇంకా చేయాలి తప్పదు ఇంకా ఆ రోజే అనేసి ఇంకా కూర్చున్నాము. మా మా శేఖర్ మా ప్రోచు ఇద్దరు నాకు హెల్ప్ చేస్తున్నారు బూరెలు చేయడంలో. ఫైనలీ టూ అవర్స్ అయింది. నాకైతే నిద్ర ఆవలింతలు అన్నీ పిలుస్తున్నాయి, కానీ లేదు అసలు కళ్ళు ఓపెనే ఓపెనే అవ్వట్లేదు. ఎంత అదైందంటే అంత అయిపోయింది, అసలు చూడ్డానికి కూడా లేదు. నూనె అంతా చిట్లుతుంది, అయినా బూరెలు మాత్రం పొంగుతుంది అనమాట. చాలు ఈ మాత్రం ఊపు చాలన్నమాట, బూరెలు సక్సెస్ అవుతున్నాయని ఇంకా రావడానికి. అసలు టేస్ట్ వైజ్ బాగుంది. ఇంకా పాకం కూడా నాకు రాదు, నేను మాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పట్టించుకొని వచ్చి చేయడం. ఇంకా అదంతా అట్లా ఆల్మోస్ట్ టూ అయింది అనుకోండి ఆ రోజు పడుకునేసరికి. ఇంకా ఫైనల్ ఇవన్నీ తీసి ఎక్కడిదక్కడ పెట్టి, అసలు ఇంకోటి ఏంటంటే ఇంత పెద్ద విషయంలో ఇంకా హాల్ వర్కే అవ్వలేదు క్లీనింగ్. అసలు ఇంకా చూసుకోండి ఈరోజు ఇది అయితేనే రేపు అది అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎంత రాత్రి అయినా సరే అని చెప్పి కూర్చున్నాము. గోడ కొరిగిన కూరుకొస్తుంది, నిద్ర వస్తుంది, అస్సలు నా వల్ల కావట్లేదు. ఇంకా నయం ఆ చిన్న సిలిండర్ ఉంది కాబట్టి కింద కూర్చొని ఇంకేదో చేస్తున్నా. కానీ ఆవలింతలు అయితే మామూలు ఆవలింతలు కావు అవి, చాలా అంటే చాలా ఆవలింతలు. కానీ తప్పదు. చూసారా రెండు గిన్నెల నిండా బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అట్లా అర్ధరాత్రి అయితే కుస్తీలు పడ్డాం. లాస్ట్ ఇయర్ అంతా వర్దిల్ బర్త్డే అంటే చాక్లెట్ షాపింగ్లో ఆ షాపింగ్లో ఉండే. ఇప్పుడు అసలు వాడి బర్త్డే మైండ్లోనే లేదు అసలు మాకు. అసలు టూ డేస్ ముందు వాడికి నచ్చిన కేక్ ఆర్డర్ చేయడము ఇదంతా ఉంటుండే. అసలు ఈసారి లాస్ట్ మూమెంట్లో వాడికి ఒక డ్రెస్ తీసుకురావడము, లాస్ట్ మూమెంట్లో. ఇప్పుడు చూసారు ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వంట లేదు, పెంట లేదు, బ్రష్ లేదు, ఏం లేదు. గోడలు అయితే తుడుచుకుంటూ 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 వస్తున్నా. అసలు ఎంత మురికి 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 ఉన్నాయి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా సబ్బుతో తుడవాలి, గోకాలి, స్పాంజ్తో నీళ్ళు పెట్టి తుడవాలి. ఇంకా అట్లా చేస్తూ చేస్తూ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ప్రోచు అయితే హెల్ప్ చేస్తుందేమో అనుకుంటే హాస్టల్లో పొద్దున్నుంచి అసలు మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీకి అట్లా లేస్తుందంట. రాగానే పాపం తిన్నది, అసలు అలసిపోయి నిద్రపోయింది. ఇంకా మార్నింగ్ కూడా టిఫిన్ చేసి ఎప్పుడు హాలిడేస్కి ఇంటికి వచ్చినా అది ఎక్కువ నిద్ర నిద్ర నిద్రపోతుంటుంది. సర్లే పాపం అది అలసిపోయింది కదా ఎందుకు లేపడం అని చెప్పి నేను కూడా వదిలేసిన. ఇల్లు చూసారా పెంట పెంట, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి, సోఫాలు అవన్నీ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఎక్కడక్కడ డిస్పాచ్ చేసేసినాం. కానీ ఇంకా ఈ వర్క్ అయితే ఉంది. ఫైనలీ మావాడు అక్కడ చూసారా రథం పీటకి ఎండిపోయిన ఆకులన్నీ తీస్తున్నాడు. సో అర్థమైందా ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, ఎందుకు క్లీన్ చేస్తున్నాము. సో ఇంకా క్లీనింగ్ అయితే వాడు చేస్తుంది. ఇంకా నేను ఒక టెన్ మినిట్స్ కూర్చున్నాం, ఇంకా అలసిపోయినా అని బయట సోఫాలు వేస్తే కూర్చున్నా. సో చుట్టాలు రావడం అయితే స్టార్ట్ అయిపోయింది అట్లా అనమాట. ఇవాళ వర్దిల్ బర్త్డే. అసలు ఎవరు లేకపోతే అసలు బర్త్డే ఫీలింగే లేదు. ఎందుకంటే అప్పటి వరకు ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది. అసలు ఇంట్లో వంట చేసింది లేదు, ఏం చేసింది లేదు. మా పక్కింటి ఆవిడే మాకు టిఫిన్ స్పాన్సర్ చేసింది అనమాట ఆ రోజు. సో అట్లా చూసారా పిన్ని అయితే వచ్చేసింది. ఇంకా అప్పటికి క్లీనింగ్ ప్రాసెస్ ఒక కొలిక్కి వచ్చిందనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. మనం ఊరుకుంటామా, చుట్టాలు వచ్చారంటే ముందు పని చెప్పాలి వాళ్ళకి, భోజనం తర్వాత పెట్టాలి. ఇప్పుడు చూసారా కార్ కూడా వచ్చేసింది. ఎస్ ఫైనలీ మా అక్క కూడా వచ్చేసింది. ఇంకా వీళ్ళని చూసాక కొంచెం హమ్మయ్య అనిపించింది. ఎందుకంటే ఇంకా నేను ఇప్పుడు రిలాక్స్ అయిపోవచ్చు. నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారంటే నేను అస్సలు పనే ముట్టుకోను, మా ఇంట్లోనే నేను గెస్ట్ అయిపోతాను అనమాట. సో ఇంకా వీళ్ళు వచ్చిన కొద్దీ నాకు ఇంకా ఆనందం ఆనందం ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇంకా నేను రిలాక్స్ మోడ్లో ఉండొచ్చు, కంప్లీట్గా రిలాక్స్ ఉండము. ఇంకా ఆల్మోస్ట్ ఈ క్లీనింగ్ ఇవన్నీ వాళ్ళ మీద దొబ్బేయచ్చు, సో కుకింగ్ వాళ్ళ మీద దొబ్బేయచ్చు, ఇంకా ఇట్లాంటివి అనమాట. సో అట్లా ఇంకా మా హనీ అక్క, మా బావ, మా నాన్నమ్మ, చాలా రోజుల తర్వాత మా నాన్నమ్మ మా ఇంటికి వచ్చింది. చాలా అంటే ఆల్మోస్ట్ ఒక మా పెళ్ళయ్యాక వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనమాట. లెవెన్ ఇయర్స్ దాటిపోయింది మా నాన్నమ్మ మా ఇంటికి రావడానికి. సో మా అమ్మ వీళ్ళందరూ కురుమూర్తి జాతరకి వెళ్ళి అటు నుంచి అటు నా దగ్గరకు వచ్చారనమాట. ఈ బిడ్డలు ఎంజాయ్ చేసి వచ్చారు కాబట్టి ఈ బిడ్డలకి ఇప్పుడు పనంతా అటాక్ అనమాట, వీళ్ళ వీళ్ళే చేసుకోవాలి. సో రాండి తొందర రాండి తొందర రాండి అంటున్నా, పాప మా నాన్నమ్మ దిగలేదు కదా. సో చూసారా బర్త్డే బాయ్ వర్దిల్ పరిగెత్తుకు, వాడికి అప్పటికి మేము స్నానం కూడా చేయించలేదు, నేను కూడా స్నానం చేయలేదు, ప్రోచు కూడా చేయలేదు. అంటే ఇంకా మా పనులు ఎట్లాంటివో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకా సో అక్కడ నేనైతే అక్కడ చూస్తూనే ఉన్నా, వీళ్ళు ఎప్పుడు పైకి వస్తారు, వీళ్ళు ఎప్పుడు పైకి వస్తారు అని చెప్పి. ఇంకా బర్త్డే బాయ్ కిందికి వెళ్ళినాక ఊరుకుంటారా, ఎవరు ఊరుకోరు. అక్కడనే వాళ్ళ ఏమంటారు విష్లు అన్నీ అయిపోతూ ఉంటాయి, వాళ్ళ కబుర్లు అన్నీ కాకరకాయలు అయిపోయినాక అప్పుడు నిదానంగా రావాలా వద్దా అని ఇంకా పైకి వస్తుంటారు అనమాట.
అసలు వాళ్ళు వచ్చారు, నేను కనీసం అట్లీస్ట్ ఇంట్లో పాలు తేలేదు, కనీసం అన్నం వండలేదు, ఏం చేయలేదు. చూసారా మా అక్క వచ్చినాక స్టార్ట్ చేసింది. ఏమో పొయ్యి మీద ఇంకా పెట్టింది చూసారా. రాత్రి బూరెలు చేసి కిచెన్లో నిండా గిన్నెలు అట్లా పడేసిన, ఎందుకంటే వాళ్ళే రావాలి, వాళ్ళే తోమాలి, అది నాకు సంబంధం లేదు, నేను వేరే పనిలో ఉన్నా కాబట్టి. ఇంకా మా అక్క రాగా రాగానే ఫస్ట్ టీ పెట్టాలి. పాలు మాత్రం తెచ్చా, సారీ పాలు మాత్రం తెచ్చి కాగబెట్టి పెట్టిన. అదొక్క మంచి పని చేసిన, రాగానే టీ పెట్టేసిండ్రు. ఇంకా మా హనీని ప్రోచుని లేపింది. ఇంకా వాళ్ళందరూ ఇంకా ప్రోచుని ప్యాంపర్ చేసే పనిలో పడ్డారు. ఇంకా మా అమ్మ పిన్ని ఇంకా దుమ్ము పడి ఉంటుంది కదా, అదంతా ఊడ్చుతూ చేస్తూ ఇంకా స్టార్ట్ అనమాట. అసలు ఎవరిని ఖాళీగా ఉంచామన్నమాట. సో నాకున్న గుడ్ హ్యాబిట్ ఏంటంటే ఇంటికి వచ్చిన చుట్టాలకు సిగ్గు లేకుండా పని చెప్పేస్తుంటా. సో అది ఇంకా చింకులో పడ్డ గిన్నెలన్నీ మీరు కిచెన్లో కష్టపడకండి అమ్మా, బయట వచ్చి తోముకోండి అంటే ఇద్దరు, మా పిన్ని మా అక్క ఇద్దరు తోముతారు. బై the way video తీసేది నేనే. సో అట్లా అనమాట. వీళ్ళు క్లీన్ చేస్తారు, సరే చేసుకోండి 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 అని చెప్పి ఇంకా వాళ్ళకి తెలియకుండా వాళ్ళతో మాట్లాడుతూ నేనైతే వీడియో తీస్తున్నా. ఇంకా లోపల జరగాల్సినవి లోపల జరుగుతూనే ఉంటాయి. మా అమ్మ మళ్ళీ నేను ఆల్రెడీ క్లీన్ చేసిన, మళ్ళీ ఒకసారి దులిపి సదిరి దులిపి సదిరి మొత్తం ఉన్న లేని మొత్తం ఊడ్చుకొచ్చేసింది అనమాట. అప్పుడే ఫ్రిడ్జ్ తీసి నేను పక్క రూమ్లో పెట్టిన. ఇంకా అదంతా ఊడ్చుకుంటూ మా అమ్మ అయితే స్వచ్ఛ భారత్ స్టార్ట్ చేసేసింది. అసలు వీళ్ళు రెండు మూడు రోజులు ముందు వచ్చింటే నాకు అంత పని ఉండదు, కానీ నా గురించి తెలిసి బిడ్డలందరూ అనుకొని ఒకే టైంకి వచ్చారు. కానీ నేనే తక్కువ తిన్నాను, పనంతా వాళ్ళ కోసం ప్యాక్ చేసి అట్లనే పెట్టేసిన, అట్లుంటుంది. సో ఫైనల్లీ మా పిన్ని ఏంటంటే ఇంకా తడితో తూడ్చిన మళ్ళీ ఒకసారి డ్రై క్లాత్ పెట్టి తూడుస్తా అని చెప్పేసి అది చేస్తుంది. చెప్పులు వేసుకొని వచ్చిందంట మా పిన్ని, మా అమ్మ చెప్తుంది షాక్ కొడుతుంది అక్క నాకు అందుకే అని చెల్లి చెప్తుందనమాట. సో అది ఇంకా నేను ఇప్పుడు వీళ్ళందరినీ ఇమిటేట్ చేస్తూ ఉంటా, ఎందుకంటే వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి. పని అయితే ఇంక ఎట్లా చేయము, కనీసం వాళ్ళని ఎంటర్టైన్ అయినా చేయాలి కాబట్టి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నా. మా అక్క ఏమంటుందంటే అసలు పిన్ని నా సొంత ఇల్లునైతే ఒక్కసారి కూడా క్లీన్ చేయదు, దీని కిరాయిలు నేందే వంగి వంగి తుడుస్తున్నావు అని చెప్పేసి చెప్తుంది అనమాట. గారవాళ్ళ కూతుర్లకి అలాగే చేస్తారు కదా మరి అని చెప్పి నేను చెప్తున్నా. చూసారా, బయట ఒక అక్క లోపల ఒక చెల్లి, అదనమాట. ఇంత హ్యాపీగా ఇప్పుడు వచ్చింది అసలైన వర్దిల్ బర్త్డే తర్వాత మన ఇంట్లో జరిగే ఫెస్టివల్, ఇవన్నీ లుక్స్ ఇప్పుడు వస్తున్నాయి అనమాట. అంతేకాదు నేను చెప్పిన ఎంత వీలైతే అంత డెకరేషన్ చేయాలి, ఇంకా మీకు చాలా చాలా పనులు ఉన్నాయి ఇంకా అని చెప్పేసి. ఇంకా మా అమ్మ రాగానే ఏం చేసిందంటే వంట చేసింది. ఫస్ట్ కిచెన్లో ఒక స్టవ్ పైన అన్నం, ఒక స్టవ్ పైన పప్పు పెట్టేసింది. పాపం చుట్టాలు కదా మరి కామన్గా అన్నం పప్పు పెడితే ఏం బాగుంటుందని మా హనీ లోపల రాగానే, హనీ నువ్వు అప్పడాలు ఏంపేసేయాలి, మనం అన్నం తినేసేయాలి అని చెప్పిన. ఇంకా మా హనీ అవునా పిన్ని సరే అని చెప్పేసి ఇంకా అప్పడాలు ఏంపుతా అని చెప్పేసి ఇంకా అదైతే రెడీ అవుతుంది. అసలు ఇదంతా చూడ్డానికి కన్నుల పండగ ఎంత బాగుందో. అప్పడాల ప్యాకెట్ తీసి ఇస్తున్నా, సరిపోతాయి అవి ఇంతమందికి అని చెప్తే సరిపోతాయిలే పిన్ని అని చెప్పేసి ఇంకా మా కాన్వర్జేషన్. మా పిన్ని చూసారా క్లీన్ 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 చేసి పెడుతుంది అనమాట.
సో ఇట్లా ఆ రోజైతే హ్యాపీ హ్యాపీగా చుట్టాలు రావటం, పని జరగటం అంతా. మా మమ్మీకి నేను ఎంత క్లీన్ చేసినా సాటిస్ఫాక్షన్ ఉండదు. సో బయట బయట ఎక్కడెక్కడ ఏమన్నా కనపడుతుందేమో అని బూజుకర్ర పట్టుకొని చేస్తూ ఉంది పని. ఇక్కడ క్లీ ఇక్కడ తల్లి కూతుల డిస్కషన్ ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ హాయిగా పనులు చేస్తున్నారు. మా అక్క వంట చేసుకుంటూ, మా పిన్ని క్లీన్ చేసుకుంటూ, మా అమ్మ బయట క్లీన్ చేసుకుంటూ పని జరుగుతుంది. ఇంకా మా హనీ చూసారా ఫైనల్ బాల్ అప్పడాలు ఎంపుతుంది అనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా అప్పడాలు ఎంపేస్తే ఇంకా తినాలి, ఎందుకంటే పాపం పొద్దున్న ఎప్పుడో దూరం అందరూ హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి కురుమూర్తి వెళ్ళి కురుమూర్తి నుంచి ఇంటికి వచ్చి ఒక బ్యాచ్. సో వీళ్ళందరికీ ఆకలిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి హనీ అయితే అప్పడాలు ఫైనల్ చూసారా. కూతుళ్ళని కూడా వదిలిపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంటికి ఉన్న చుట్టాలు వస్తే ఖచ్చితంగా ఇంత బాగా మనం యూస్ చేసుకోవాలి. సో అదే ఇక్కడ జరిగిందనమాట. ఇంత క్యూట్ వ్లాగ్ అసలు చాలా బాగా అనిపించింది. అప్పటి నుంచి మా బావ కనిపించలే కదా, మా బావ మా బావ వచ్చాడు. అసలు ఇంత ఉంది వర్దిల్ బర్త్డే అన్న విషయం కూడా గుర్తులేదు. అందరికీ గుర్తుంది, విష్ చేసిర్రు. కానీ నార్మల్గా వర్దిల్ బర్త్డేకి ఎవ్రీ ఇయర్ ఏం చేస్తాము, ఓ చాక్లెట్ లేదు, ఓ కేక్ ఆర్డర్ పెట్టలేదు, వాడికి స్నానం చేయించలేదు. అబ్బబ్బబ్బా అప్పటికి టైం త్రీ అయిపోతుంది, తినలేదు. అసలు ఎలా జరుగుతుందో ఏం చేస్తామో తెలియదు. ఇంకా వీళ్ళందరిని చూసి నేనైతే చిల్ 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 అయిపోయినా. మా అక్కేమో మా అక్కకి బాగా తెలుసు, రోజు వీడియో కాల్లో ఉంది కాబట్టి నేను అన్నం తిని ఎన్ని రోజులు అయిందో మా అక్కకి కరెక్ట్ తెలుసు. అందుకే ముందు అన్నం తినవే తల్లి అని చెప్పి ఇంకా అది చేస్తా ఉన్నా. నాకు కూడా ఇంకా వాళ్ళని చూడగానే కళ్ళు తిరగడం మొదలైపోయినాయి. ఇంకా కూర్చున్నా, అన్నీ పెట్టేసేయండి, దెబ్బ దెబ్బ రెండు బుక్కలు తినేస్తా, చేయాల్సిన పని చాలా ఉందని చెప్పి కదా సార్. అన్న చెల్లి ఆటలు స్టార్ట్ అయినాయి, ఇంకా అల్లరి స్టార్ట్ అయింది. ఇంకా ముందు కూర్చొని తిందామని చెప్పేసి ఇంకా మా అమ్మ కూడా కూర్చుంది. ఇంక ఇప్పుడు లంచ్ చేశాక అసలైన ఆట స్టార్ట్. ఆట అంటే గేమ్ కాదు, ఇప్పుడు మనకు చేయాల్సిన పనులు అవన్నీ చాలా ఉన్నాయి. ఏమో వీడియో తీస్తానో తీయనో తెలియదు, కానీ ఇదైతే ఒక స్వీట్ అండ్ క్యూట్ వ్లాగ్. అసలు వర్దిల్ బర్త్డే వ్లాగ్ లానే లేదు. ఇంకా పెద్దమ్మకి కంప్లైంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది, ఏమేమి జరుగుతుంది, ఎట్లెట్లా జరుగుతుందని చెప్పి. ఇంకా ఇదన్నమాట లంచ్ దాకా వచ్చింది వర్దిల్ బర్త్డేది. కానీ ఎలా జరుగుతుంది వర్దిల్ బర్త్డే ఏందో నో ఐడియా. అసలు చూసారా మా నాన్నమ్మ పాపం అంత మెట్లెక్కి అలసిపోయి పడుకుంది. మా తాతయ్యని వదిలేసి వచ్చిన అన్న టెన్షన్ ఒకటి, అన్ని మెట్లెక్కి పైకి వచ్చింది కదా కాళ్ళ నొప్పులు. సో అట్లా అనమాట. ఇంకా జోకులు ఫన్ గిన్ను మొత్తం మధ్యలో ఈరోజైతే ఇలా జరిగిపోయింది హాఫ్ డే. ఇంకా మిగతా హాఫ్ డే ఎలా జరుగుతుందో ఏంటో చూడాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యూచర్ వ్లాగ్స్ చూస్తే అసలు ఈ గోలంతా ఏంట్రా బాబు అన్న విషయం మీకు కూడా అర్థమవుతుంది. సో That's for today's vlog. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మన ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అసలు నాకు వీళ్ళందరిని చూస్తే వాళ్ళకి ఏమైందంటే ఒంట్లో నీరసం ఎక్కడో నిన్న మొన్న మొన్నటి మొత్తం వచ్చేసింది. అరే నాకు కొంచెం పెట్టండి రా బాబు, దెబ్బ దెబ్బ తినేస్తా, నాకు ఒక బుక్క పెట్టండి రా బాబు అనే స్టేజ్కి వచ్చిన. అంత ఆకలిని దాచుకున్నా. మావాడు ట్రే తెచ్చుకున్నాడు, అన్నం ప్లేట్ తెచ్చుకోరా ఒకటి అంటే ట్రే తెచ్చుకున్నాడు. ఆ ట్రేలోనే వాడు అన్నం తింటాడంట. సో అట్లుందనమాట. సో మా పిన్ని, మా చెల్లి, మా అమ్మ, మా అక్క, నా పిల్లలు, మా బావ, మా చెల్లెలు, అబ్బా what not మంచిగా ఉంది ఇదైతే చూడ్డానికి బాగుందనమాట. So that's for today's vlog. Bye.